పోయింది.
అన్యాయం చేసి
అన్యాయం అయిపోయింది. అన్యాయం చేసింది. 3 ఏళ్ల సంధి కోర్టు చుట్టూ తిరుగుతున్నాం. విడాకులు కావాలని కోర్టు పెట్టిండు.
ఎవరు?
భర్త.
ఏం పేరు?
కృష్ణ, సిలివేరు కృష్ణ. విడాకులు కావాలని పెట్టి డైలాగ్ చేసుకుంటాను తీసుకుంటాను పెట్టి ఇప్పుడు 3 ఏళ్ల సంధి తిరుగుతుంది. నెల నెలకు తిరుగుతుంది కానీ ఆడు ఒక్కనాడు వచ్చి కూడా ఆదరు కాలేదయ్యా. నల్లగొండ కోర్టుకి తిరిగి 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 ఆమెనే జలగడుకుందయ్యా. జలగడుకొని మానసికంగా గునిపోయింది. ఆయన గురించే చచ్చిపోయింది.
ఎట్లా చనిపోయిందమ్మా ఆమె?
హార్ట్ అటాక్ వచ్చిందంట అయ్యా, టెన్షన్ పెట్టుకొని. ఇక్కడ బువ్వ పెట్టలేదు కడుపు నిండా. ఆయన పిల్లలు చూసుకుండు గాని పెళ్లి చేసుకుండు గాని సుఖంగా సాదలేదు.
అంటే ఇంకో పెళ్లి చేసుకున్నా?
ఫస్ట్ పెళ్లి అయింది, ఫస్ట్ పెళ్లి అయింది. ఇద్దరు కొడుకులు ఓ బిడ్డ. బిడ్డ పెళ్లి చేసినాక మళ్ళీ మమ్మల్ని ఇప్పుడు మాడి బిడ్డని చేసుకుండు. మాడి బిడ్డని చేసుకుంటే ఓ పిల్ల పుట్టింది అయ్యా. పిల్ల పుట్టింది. పిల్ల పుట్టిన కానించి ఎన్నడు బాధలే పెట్టిండు, ఎన్నడు కష్టాలే పెట్టిండు. అలాగ రూమ్ తీసుకొని ఉందామని పిల్లల మీద వంతలేరా అని అలాగ రూమ్ తీసుకొని పెట్టించిండు. 3 నెలలు 2 నెలలు ఉండయ్యా పిల్లలు ఆడ ఒంటరిగా ఒంటరిగా ఉన్నాడు. మళ్ళీ ఎప్పటోళ్ళు వచ్చి పిల్లల కాడ చేరిండు. ఆయనకి పచ్చబత్తం వచ్చిందని రోగం పుట్టిందని చెప్తే ఆమె ఉన్నలేని కష్టం చేసిన పైసలు 2 లక్షలు ఉంటే మొత్తం పెట్టి చూపించింది. చూపియంగానే వచ్చి మంచిగా అయినాక దవాఖానకు వచ్చిర్రు అంటే ఇద్దరు కొడుకులు బిడ్డ అల్లుడు వచ్చి తీసుకుపోయిర్రు. ఇగో ఈడ కుట్ల ఆమెకు ఇట్లా గర్భ పుట్టినప్పుడు ఆపరేషన్ అయింది. ఆ లంజ కొడుకు పెద్ద లంజ కొడుకు తన్నాడు. ఇప్పుడు ఇంత లాభ ఆసింది ఆడ. ఇప్పుడు ఆసింది అది కొట్టిండ్రు. కొట్టి పేగులు బయట పడ్డాడు. తీసుకపోతే కూడా అప్పుడు తీసుకపోయినాం. మేడ్ సీట్లో చూపిస్తాం. ఆమెకు గుండె ఆపరేషన్ అయింది. గుండె ఆపరేషన్ అయిన కానీ చక్కనే చూపించినాం మేము. ఇక్కడ ఊళ్ళో ఏ డాక్టర్ కూడా చూడరామని మేము అంతా కంటికి రెప్పలేక మా మామ కంటికి పుట్టాడు, ఓల పోసుకుంటా చూపించుకుండు అయ్యా. ఇప్పుడు ఇంతవరకు ఎవరు బయటకు వస్తలేరు. నిన్నటి నుంచి మేము రాత్రి 1 గంటలకు తీసుకొచ్చి ఇదే ఇల్లు అయ్యా, ఇదే ఇల్లు.
ఎక్కడ ఉంటాడమ్మా?
రాత్ర పోలీసు వాళ్ళు ఈడంగిద్దరు ఆడంగిద్దరు ఉండి ఇద్దరు కొడుకులని ఆయనను పంపించిర్రు. ఏడ దాచిరు మీరు?
పోలీసు వాళ్ళే పంపించరా?
పోలీసులే పంపించిర్రు. పోలీసు వాళ్ళే ఏడికి తీసుకోపోయిర్రు. మీరు ఏడ దాచిర్రు? యవ్వన్ కోసం ఇప్పుడు దాచిర్రు మీరు? నీ ఇల్లుకు రక్షణకు కోసం నువ్వు ఈడ పోలీసు వాళ్ళని పెట్టిపోయినావా? నువ్వు దేనికి పెట్టిపోయినావు? ఈడ ఏ లెక్కన పెట్టిపోయినావు నువ్వు? ఇలా మాకు న్యాయం జరగాలి. ఈ పిల్లని పసిపిల్లతో తల కొరకు పెట్టిస్తాంటున్నావు లంజ కొరకు. నువ్వు ఏడున్నావా వచ్చి నువ్వు కూడా ముందర నడపాలి. మాకు కావాల్సింది అది ఒకటే. నీ గురించి మేమేం ఆశించలేము. నీ దగ్గర ఆశించేది రోజులు మాకు పోయినాయి. పోయా ఇప్పుడు 3 ఏళ్ల సందామని కోర్టు చుట్టూ తిప్పి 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 పచ్చిని అయిపోయింది. బువ్వ లేక బుగ్గు లేక ఆగం చేసినావు. నువ్వు తీసుకుపోయినావు, అలాగా పెట్టినావు ఇంట్లోకెళ్ళి. అదే ఈ ఇంట్లో ఉంటే ఇవాళ మాకెంతో ఇలువ ఉండిపోవు. నువ్వు ఏర్పాటు ఉంటాను తీసుకుపోయి ఏర్పాటు పెట్టినావు. నీ పిల్లల భవిష్యత్తు గురించి నువ్వు నీ పిల్లలు చూసుకొని వచ్చినావు. మరి ఈ పిల్లని కనిపివి, ఈ పిల్ల ఎక్కడ పోవాలి? ఈ పిల్లని ఏం ఆగం చేసిపోయినావు? నువ్వు నిన్నటి నుంచి ఎందుకు వస్తలేవు? నీకు నువ్వు రాత్రి ఖచ్చితంగా మంచిగా నడుచుకుంటా నువ్వు బండి ఎక్కిపోయినావు. ఇప్పటిది ఇప్పుడే నీకు గ్లూకోజ్లు ఎట్టెక్కుతున్నాయి. నీకు ఇప్పటిది ఇప్పుడే పచ్చమతం ఎట్టొచ్చింది?
ఎన్నింటికి చనిపోయింది?
నిన్న పొద్దు కంతలా ఎంత 8:45కు చచ్చిపోయింది అయ్యా.
8:45. రాత్రి.
8:45 చచ్చిపోగానే నా మరిది ఫోన్ చేసిండంట, అక్క ఎట్నో ఉందంట బావా, ఎట్నో చేస్తుందంట, జర సీరియస్గా ఉందంట బావా, రా బావా అని ఫోన్ చేస్తే కూడా ఫోన్ ఎత్తలేదంట. మళ్ళీ మా ఏరాలు చేసింది, మా ఏరాలు చేస్తే ఎత్తిండంట. ఎత్తి ఏం మాట్లాడిండు అయ్యా, మేము ఊళ్ళో ఉంటాం, నల్గొండ మాది అక్కడ మునుగోడు, ఆమె దగ్గర ఉండే కాబట్టి వచ్చి ఫోన్ చేసి మాట్లాడితే ఎత్తిండంట. అది ఇది అని అన్నాడంట. ఆ ఏంది నమ్మకమా అది ఇది అని మాట్లాడితే డాక్టర్కి ఇయ్యి, నువ్వు చెప్తే మీ నమ్మం అన్నాడంట. డాక్టర్ ఏం మనిషి భయ్యా నువ్వు, పానం పోయినాక చెప్తే కూడా నీకు పానం పోయిందని అబద్ధం చెప్తారా అని చెప్పిరంట. అనగానే ఆ దెబ్బతోటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుందంట. అప్పటి నుంచి నువ్వు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నావు, ఎక్కడ పోయినావు నువ్వు? నువ్వు రాత్రి గట్టిగా నడిచిపోతివి, ఇప్పటిది ఇప్పుడే నీకు పచ్చబద్ధం, నీ కొడుకులకు కూడా వచ్చింది పచ్చబద్ధం చెప్పు.
ఇది న్యాయమా?
ఇది న్యాయం అవుతుందా? ఏ లెక్కన న్యాయం అవుతుంది? మీకు పోలీసు వాళ్ళకి న్యాయం అయితే న్యాయం అనుకోరి. ఎట్టా తీసుకోపోయి రాత్ర ఏ లెక్కన తీసుకోపోయిరా? ఇప్పుడు తీసుకొచ్చి ముందర నడిపి మీకు ఇది ఉంటే నేను చెప్తున్నాగా. ఆ పసిపిల్ల నడవకుండా నువ్వు కూడా నడువు, మేమేమనం అయ్యా, మీరే న్యాయం చేయాలి. ఆ పసిపిల్ల ఉంది, ఆ పిల్లని ఏం చేస్తారు? ఆ ఇంట్లో ఇల్లు ఉంది,
ఇల్లు ఓన్ అమ్మాది?
ఓనే ఓను, ఇంట్లో రూమ్ కావాలి మాకు ఖచ్చితంగా, ఇంట్లో రూమ్ కావాలి. ఆడు 2 ఎకరాలు పట్ట వేస్తాను కొజ్జాలని వరకు పెళ్లి చేసుకుండు అయ్యా. 2 ఎకరాలు పట్ట వేస్తాను చేసుకుంటూ పిల్ల పుట్టినాక కూడా అని ఇంతవరకు పట్ట ముచ్చట ఎలా పెట్టలే. మేమే గెలగలిసుకొని మేమే బాధలు పడి బాధలు పడి 1 ఎకరం పట్ట వేసిండు. పెట్టరాని తిప్పల పెట్టిరాని కుటుంబం మొత్తం
ఆయన ఫోటో ఉందా?
పెట్టరాని తిప్పల పెట్టిండు. పెడితే ఇప్పుడు పట్ట వేసి కూడా ఎన్ని రోజులు అవుతుంది బాబాయ్? సంవత్సరం అయిందా? భూమి పట్ట వేసి, భూమి పట్ట వేసిండు అయ్యా. భూమి పట్ట వేసి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు ఇంకా కాగితాలు ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు. ఎట్లా వేయం మేము?
మీరు ఏం కోరుకుంటారమ్మా? ఏం కోరు
ఆ పిల్లకి ఏం చేస్తారో చెయ్యరు అయ్యా.
పిల్లకు న్యాయం కావాలి.
న్యాయం కావాలి. ఇప్పుడు ఆ పిల్లతో పాటు వచ్చి నడవాలయ్యా. మేము ఎవ్వరం ఏమనం, ఎవ్వరం ఏమనం. నా కోరిక అయితే అదొకటి. ఆడు వాసులు ఆమ్దాను ఏం చేస్తాడో, పిల్లకు సౌండ్ కింద భాగానికి ఈ రూమ్ కావాలి, ఇంట్లో భాగం కావాలి. నువ్వు భూమిలో భాగం పంచించినాడు కాదు, నాకు ఇంట్లో కూడా భాగం కావాలి. ఎంతవరకు కొట్లాడిపిస్తావు? ఇప్పుడు 3 ఏళ్ల సంది తిప్పుతున్నావు, మమ్మల్ని కోట్ల పాలు చేసినావు, జైళ్ళ పాలు చేసినావు. మేమేం దిక్కులేనా, మేము పొట్ట ఏమంటే పూట వేసుకుంటేనే పొట్ట గడుస్తుంది మాకు. మేము ఇళ్ళలో కూర్చొని తింటోళ్ళం కాదు, పొద్దున్న లేస్తే దేశాలు పట్టుకొని మేము చిలకల పనులు చేసుకొని బతున్నాం అయ్యా మేము. ఇలా నీ గుండె నొప్పి ఉందని తెలిసి నువ్వు పెళ్లి చేసుకుంటివి అయ్యా, నువ్వు మంచిగా చూడవైతివి. ఇలా మింగి నీళ్ళు తాగి నువ్వు ఇలా ఆ పిల్లని ఏం చెయ్యం మేము? ఆ పిల్లని ఏం చెయ్యము? ఇప్పుడు ఆ పిల్లని ఎట్ట ముందర నడిపించి మేము ఎట్లా ఇచ్చి పెట్టుకోము? ఆ పిల్లకు కూడా రక్షణ లేదు. సంపుతాం సంపుతాం అని తిరిగి కొడుకులు, సంపుతాం సంపుతాం అని తిరిగితేనే ఇగో వీళ్ళు పెద్ద మనుషులు అందరు మాట్లాడి అలాగ రూమ్ తీసుకొని ఉంటే అట్టనన్నా మంచిగా ఉంటుందని 3 నెలలు ఉండయ్యా.
మేడం
3 నెలలు ఉండు పోయిండు. ఇప్పుడు ఏంది ఏం కథ?
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిరమ్మా మీరు?
ఇచ్చినాం సార్, ఇచ్చినాము.
ఏమన్నారు పోలీసులు?
ఏమన్నారు? నేను ఇప్పుడే వచ్చిన ఊరు నుంచి, మా ఊళ్ళో పోయిరు అందరూ.
ఇస్తాను.
ఒక్క నిమిషం చెప్పండి.
యాక్చువల్గా జరిగింది ఏంటంటే నిన్న ఈవినింగ్ 8:45కు
ఇది ఏరియా ఏంటిదన్న? ఫస్ట్ ఆ ఏరియా గురించి చెప్పండి.
ఈ ఏరియా వచ్చేసి Ramareddy Nagar, road number 5, Ramanthapur village.
okay.
అయితే ఉప్పల్ పిఎస్ వస్తుంది సార్ ఇది.
ఏ పోలీస్ స్టేషన్ వస్తుంది?
అయితే నిన్న వాళ్ళ మిస్సెస్ అసలు యాక్చువల్గా వాళ్ళ భార్యాభర్తల మధ్యలో కొంచెం 1 ఇయర్ నుంచి డిస్ప్యూట్ నడుస్తుంది. అయితే నల్గొండ కోర్టులో కేసు నడుస్తుంది. ఇక వాళ్ళు మానసికంగా కొంచెం బాగా వెనకబడి ఉంటలేరు. నల్గొండలో ఉంటుంది ఆమె కూడా, వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఉంటుంది అమ్మాయి.
ఈడ ఉండకూడదు.
ఈడ ఉండట్లేదు. ఇలా భయానికి కొట్టి చంపుతారని భయంతో ఏమైంది, నాలుగు వాళ్ళ అన్నని ఈ పిల్లగాని ముగ్గురిని తీసుకొని పిఎస్కి రమ్మన్నారు. మమ్మల్ని కూడా రమ్మన్నారు. మేము ఒక ఐదుగురం వెళ్ళాము, వాళ్ళు ముగ్గురు వచ్చారు. పోయిన తర్వాత ఉప్పల్ పిఎస్లో కోటేశ్వరరావు గారు ఎస్ఐ నైట్ షిఫ్ట్, అతని ముందు మాట్లాడారు. ఏంట్రా బాబు మరి మీ మిస్సెస్ ఇంటికి తీసుకొస్తే నువ్వు లోపల వేసుకోవట్లేదు అంటే అక్కడ అన్నాడు, లేదు సార్ మా భార్య కాబట్టి నేను దాన సంస్కారాలు అన్నీ నేనే చేయించుకుంటాను, ఏమి ఇబ్బంది లేదు, కొట్టాట్లేదు, పంచాయతీ లేదు సార్, నేను అన్ని కార్యక్రమాలు నేనే చేస్తానని ఒప్పుకున్నాడు అక్కడ ఎవరు ఎస్ఐ గారి ముందు. ఒప్పుకున్న తర్వాత సరే సార్ ఇక మాకు ఇంకా ఏమున్నది, ఆయన అన్ని చేసుకుంటా అంటున్నాడు కాబట్టి ఇబ్బంది ఏమో సార్ అని అంటే అప్పుడు ఎస్ఐ గారు చెప్పారు, మీరు ఏమాత్రం అతని మీద చేతులు కానీ మాటలు కానీ తిట్టొద్దు, సామరస్యంగా మీరు చేసుకొని వెళ్ళిపోండి అంటే ఓకే సార్ అని మేము బయటకు వచ్చినాం. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు మేము 3 గంటలకు వెళ్ళాం బయటికి.
రాత్రి
రాత్రి 3 గంటలకు మేము వచ్చాము ఇడికి. ఇడికి వస్తే మా వెనకాల వస్తున్నారని మేము అనుకున్నాం. వాళ్ళు అటు నుంచి అటే గయపైనారు, ఫోన్ స్విచ్ ఆఫ్, ఇంకా రాలే.
ఇంతవరకు
ఇంతవరకు రాలేదు.
ఇక మళ్ళీ మేమేం చేసాం, వస్తారు వస్తారు అనేసి వాళ్ళ ఇంకా 2 ఫోన్ నెంబర్ ఉంటే ఆ నెంబర్లు చేస్తున్నాం, రింగ్ అవుతుంది కానీ ఎత్తట్లేదు. సరే మరి వాళ్ళ చుట్టాల దగ్గరికి ఏమైనా పోయినారేమో డబ్బులు గిబ్బులకి రేపు కార్యక్రమం కదా అనేసి మేము అట్లా అనుకొని అనుకొని మార్నింగ్ 3 o'clock వచ్చిన ఎర్లీ ఎస్ఐ గారు ఆయన దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఏమైనా ఆయన షిఫ్ట్ రిలీవ్ అయినాడు. అక్కడ వేరే ఒక కానిస్టేబుల్ ఉన్నాడు. నేను సార్తో మాట్లాడతానని మళ్ళీ మా పేర్లు మా రెస్పాన్స్. తర్వాత మేము 10 గంటలకు మళ్ళీ మేము బయట ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారితో ఫోన్ చేపిస్తే అప్పుడు ఏమన్నారంటే మా అతని తండ్రికి పక్షవాతం వచ్చింది, కాళ్ళు చేతులు పనిచేయట్లేదు, అక్కడ ఓమ్నియా ఏది ఓజోన్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అని చెప్తున్నారు. ఇవన్నీ దొంగ మాటలు.
అన్ని దొంగ మాటలు సార్.
ఏం కోరుకుంటున్నారు?
ఏం కోరుకోలేదు. ఇప్పుడు పాప ఉన్నది సార్, ఆయన అత్తమామలు వాళ్ళ సాధలేరు. ఇప్పుడు ఆయన పుట్టిన పాప వాళ్ళ ఇద్దరితో పాటు వాళ్ళ కొడుకులు ఉన్నారు ఇద్దరు, వాళ్ళతో పాటు ఈ పాప కూడా ఉండాలి, వాళ్ళతో భాగం కూడా రావాలి ఉన్న ఆస్తిలో అనేది మా కోరిక. వాళ్ళు దాన సంస్కారాలు చేస్తామని కూడా తప్పించుకొని తిరిగిర్రు. వారు మరి ఎంత నీచమైన మనస్తత్వంతో వాళ్ళు తల దాచుకుంటున్నారు అనేది ఇక వాళ్ళ ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది అందరికీ. పోలీస్ స్టేషన్కి వచ్చేటప్పుడు మంచిగా ముగ్గురు ఎక్కారు ఒక్క బైక్ మీద, హ్యాపీగా వెళ్ళిపోయినారు. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఈ డ్రామాలు వెళ్ళి ఈ నాటకం సృష్టిస్తున్నారు సార్.
ఇప్పుడు ఏం చేస్తారండి
ఇప్పుడు దాన సంస్కారాలు చేస్తున్నాం సార్ మేమే. వాళ్ళ ఇంటి దగ్గర ఎట్లా పెట్టినాం కాబట్టి అన్ని కార్యక్రమాలు అరేంజ్ చేసిన వాళ్ళు కొంచెం లేటుగా వస్తారేమో అని మేము అరేంజ్ చేసి పెట్టినాం. ఇగరారు అగరారు ఇగరారు ఇంకా మాకే ఎష్టకు వచ్చేసి మేమే ఇక్కడ దాన సంస్కారాలు చేసి వెళ్ళదలుచుకున్నాం సార్.
కాలనీ వాసులు ఉన్నారు, చెప్పండి ఏం జరిగింది?
కాలనీ వాసులు ఉన్నారు సార్. సెక్రటరీ గారు అన్నగారు మార్నింగ్ నుంచి హెల్ప్ చేశాడు.
నేను రామరెడ్డి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీని. అధ్యక్షులు సత్యనారాయణ గౌడ్ గారు స్వామి మాల వేసుకున్నాను కానీ రాలేదు. యాక్చువల్గా ఉదయం చెప్పిండు ఇట్లా జరిగిందని. అయితే మా ప్రోగ్రామ్ ఏంటంటే
గతంలో ఈ గొడవల గురించి మీకు తెలుసా?
ఈ గొడవల గురించి మాకు తెలియదు. నాకు ఉదయమే ఇక్కడికి వచ్చినాక తెలిసింది. అయితే మాకు ఉన్న ఆలోచన ఏంటంటే వీళ్ళు ఎవరు లేరు, వాళ్ళు రాలే అంటే వీళ్ళు మా పక్క ఊరు, నేను చౌటుప్పలే నాది. అయితే నాకు పొద్దున్న తెలిసింది. సరే ఎట్లయినా ఆడపిల్లకి న్యాయం జరగాలి. ఏడం మేము ఆలోచన ఏంటంటే ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఇట్లాంటి బాధ ఎవరికి రావద్దు. తండ్రి ఉండి కూడా తల్లి దహన సంస్కారాలు చేయనిక రాలేదంటే వాడు ఎంత నీచమైన వ్యక్తి అన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఇట్లా నేను వీళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే రాలేదు సరే, మీరు వెల్ఫేర్ అసోసియేషన్కి మాకు కాగితం ఏంటి, ఆ పాపకు అన్ని ఇప్పుడు 10 రోజులు అయిపోయినాక మీరు వచ్చి మాట్లాడితే మేము లెటర్ ఇస్తే ఆ పిల్ల పాపకు ఏమైనా రావాల్సిన ఆస్తి ఉంటే వాడి ఇంట్లో భాగం కావాలంటే ఆ ఇంటికి నంబర్ రాస్తాము, మేము కేసు రాస్తాము, ఆ ఇంట్లోకి వెళ్ళి వాటా ఇప్పిస్తాము, మేము నిలబడి ఆ ఇల్లు అమ్మన్నా ఇప్పిస్తాము, న్యాయం చేస్తాము.
న్యాయం చేస్తారు.
మమ్మల్ని కాదని ఇంకొకరికి ఇల్లు అమ్మకుండా చేస్తాం. ఇదైతే మేము చేసాం, మా చేతిలో ఉన్న పని మేము చేస్తాం.
కాలనీ
మా కాలనీ నుంచి
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి పేరేంటిది, ఈమె పేరేంటిది?
ఈయన పేరు కృష్ణ, ఆమె పేరు అయితే నాకు తెలియదు.
సుజాత
కృష్ణ
వాళ్ళ మిస్సెస్.
వెల్ఫేర్ అసోసియేషన్కి వెళ్ళిస్తే మాతో అయిన సహకారం మేము చేస్తాం.
మీ వెల్ఫేర్ అసోసియేషన్ పేరేంటిది?
Ramareddy Nagar welfare association.